ఇంకెన్నాళ్ళు రెంటింట్లో ఉంటాం? సొంత ఇంటి కలను నెరవేర్చుకుందాం. Suman TV biggest property expo October 18th, 19th HICC Novotel, Hyderabad. ఇప్పుడే ఫ్రీ ఎంట్రీ కోసం కాల్ చేయండి.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అక్టోబర్ 16వ తారీఖు తర్వాతకి అంటే సుమారు 18, 19వ తారీఖు నుండి గురువు యొక్క గమనంలో మార్పు ఏర్పడుతూ ఉంది. అయితే ప్రత్యేకంగా గురు గమనాన్ని, శని యొక్క గమనాలను మనం అనుసంధానం చేసుకుని ప్రత్యేకమైన ఫలితాల గురించి చెప్పుకోవచ్చు. అందులో భాగంగా గురువు మారుతున్న క్రమంలో ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుంది? గురువు ద్వితీయ, అలాగే పంచమ, సప్తమ, నవమ, ఏకాదశ స్థానాల్లో ఉంటే ఆ రాశి వారికి ప్రత్యేకంగా శుభ ఫలితాలు గోచరిస్తూ ఉంటాయి. అవి కాకుండా ఒకవేళ మూడు కూడా అంతో ఇంతో మంచిది, కానీ నాలుగవ, ఒకటవ, ఐదవ, తర్వాతకి 10వ, 12వ స్థానాల్లో కనుక సంచారం చేస్తూ ఉంటే కొన్ని రకాలైనటువంటి మిశ్రమ ఫలితాలు గోచరిస్తూ ఉంటాయి. అయితే సాధారణంగా అందరూ అనుకునేది ఏమిటంటే ఇక మిశ్రమ ఫలితాలంటే చెడుగానే ఉంటాయి అని అందరూ అనుకుంటూ ఉంటారు. అలా కాకుండా కొన్నిసార్లు అప్స్ అండ్ డౌన్స్ అనేవి ఇన్ జనరల్గా జరుగుతూ ఉంటాయి. వాస్తవంగా గురువు ఎక్కడెక్కడ ఉంటే ఎలా ఉంటుంది అంటే దేశ త్యాగం, విత్తం లాభం, అనర్థం ధననాశనం, సంపద క్లేశం ఆరోగ్యం, ధనహానిం ధనాగమం, పీడనం లాభ నష్టంచ క్రమేణా కురుతే గురుం. గురువు ద్వాదశ రాశుల్లో సంచరిస్తున్నప్పుడు ఒకటవ దశలో, ఒకటవ రాశిలో ఉన్నప్పుడు దేహత్యాగము, దేశత్యాగం అంటే ఉన్నటువంటి ప్లేస్ని విడిచిపెట్టిపోవడం లాంటివి జరగచ్చు. రెండవ స్థానంలో ధనలాభము, మూడవ స్థానంలో కార్యహాని, నాలుగవ స్థానంలో ధననాశనము, ఐదవ స్థానంలో సంపద రావడము, ఆరవ స్థానంలో దుఃఖము, ఏడవ స్థానంలో ఆరోగ్యము, ఎనిమిదవ స్థానంలో ధనహాని, తొమ్మిదవ స్థానంలో ధనాగమనము, దశమ స్థానంలో ఆయాసము, ఏకాదశ స్థానమునందు లాభము, 12వ స్థానమునందు కొన్ని రకాలైనటువంటి నష్టములు కలుగును. కాబట్టి ఇవేవీ కూడా ఉండకుండా మిగిలిన గ్రహ సంచారాలతో ఎలా ఉండబోతుంది అని ద్వాదశ రాశుల వారి గురించి కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి అనగానే మనందరికీ కూడా సాధారణంగా గుర్తొచ్చేది ఏమిటంటే తేలు.
ఇది అత్యంత క్లిష్టమైనటువంటి పరిస్థితుల్లో కూడా ముందుకు వెళ్ళగలదు. అత్యంత టఫెస్ట్ జాబ్స్ కూడా బాగా హ్యాండిల్ చేయగలదు. వీరిని సాటిస్ఫై చేయడం అంత సాధారణమైన విషయం కాదు. ఎంత అద్భుతమైన పని చేసినా మళ్ళీ వీళ్ళ ఇన్వాల్వ్మెంట్ పెట్టి అప్పుడు బాగుంది అంటారు. అలాగే ఈ యొక్క వృశ్చిక రాశి వాళ్ళు సాధారణం కంటే కూడా ఎక్కువసేపు పనిచేస్తారు, వాళ్ళు సాధారణంగా చేసేటువంటి పని కంటే. అండ్ వీళ్ళ దగ్గర ఉన్నటువంటి ఒక అద్భుతమైన గుణం ఏమిటంటే ఎప్పటికప్పుడు వెరిఫై చేసుకుంటారు. అది వేరే వాళ్ళ పనే కాదండి, వీళ్ళ పనిని కూడా వీళ్ళు వెరిఫై చేసుకుంటూ ఉంటారు. ఒక రకంగా చెప్పాలంటే పని రాక్షసులు అంటారు కదా, వీరిని పని విషయానికి వచ్చేసరికి హిట్లర్లుగా ట్రీట్ చేస్తూ ఉంటారు వీళ్ళ కింద పనిచేసేటువంటి వాళ్ళు. ఇక ఈ యొక్క వృశ్చిక రాశి వారికి అక్టోబర్ 16 నుండి 31వ తారీఖు వరకు ఎలా ఉంది అని అంటే, ప్రత్యేకంగా వృశ్చిక రాశికి రాశ్యాధిపతి కుజుడు, ఆయన 28వ తారీఖు వరకు తులలో ఉండి తుల నుంచి ఈ యొక్క వృశ్చికంలోకి వస్తున్నాడు, అంటే స్వక్షేత్రానికి వస్తున్నాడు. అప్పుడు ఏమవుతుందండి అంటే బాగుంటుంది. భూమిని నమ్ముకొని పనిచేసే వాళ్ళందరికీ బాగుంటుంది, రైతులకు బాగుంటుంది, కుల వృత్తులు చేతి వృత్తులు చేసుకునే వారికి, రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకు కూడా బాగుంటుంది. అది కూడా కుజుడు ఇందులో ఎక్కువ రోజులు ఉండడు, ఆయన కూడా గమనం అనేటువంటిది ఉంటుంది కాబట్టి మారుతూ ఉంటుంది. ఆయన ఉన్నన్ని రోజులు అయితే మీకు అనుకున్న పనులన్నీ కూడా సక్సెస్ఫుల్గా రన్ అవుతాయి. రైతులకు, రియల్ ఎస్టేట్ వాళ్ళకైతే ఇంకా బాగా. అయితే బుధుడు ఎప్పుడైతే 28వ తారీఖు వరకు తులలో ఉంటాడో ఆ తర్వాతకి వృశ్చికంలోకి వస్తాడు కాబట్టి వ్యాపారస్తులందరూ కూడా 28వ తారీఖు లోపే అన్ని రకాల సెటిల్మెంట్స్ అన్ని చేసుకోండి. ఈ యొక్క షేర్ మార్కెట్లో ఉన్న వాళ్ళు కూడా పెట్టిన డబ్బులు ఇంకా ఎక్కువ వస్తుందని ఆశపడకుండా విత్డ్రా చేసుకోవడం మంచిది. సూర్యుడికి మాత్రం అలాగే 12వ స్థానంలో ఉన్నాడు కాబట్టి రాజకీయ పరమైనటువంటి ఖర్చు పెరుగుతుంది. రాజకీయానికి సంబంధించి టీం లీడింగ్ పొజిషను, ఒక పదవి కోసం డబ్బులు ఖర్చు పెట్టడం లాంటివి జరగచ్చు. వీలైనంత వరకు కూడా అనవసరమైన వాటికి వెళ్ళకండి, మీ డబ్బంతా వృధా అవుతుంది. ఇవాళ రేపు కొంతమంది టెండర్లు వేస్తూ ఉన్నారు, ఏదో బార్ టెండర్లు ఏవో ఉంటున్నాయంట కదా, వాటి గురించి ఫోన్లు చేసి అడుగుతూ ఉన్నారు. సూర్యుడు బాగుండాలి, బుధుడు బాగుండాలి మీ జాతకంలో, మీ పర్సనల్ జాతకంలో. అవి కానీ బాగాలేకుండా మీరు ఎంత పోయినా ఆ డబ్బులు అటే పోతాయి. సో ఎట్టి పరిస్థితుల్లో లక్షలు లక్షలు, ఒక్కొక్కళ్ళు 3 లక్షలు 10 లక్షలు ఏవో చెప్తున్నారు. సో అన్నన్ని డబ్బులు వృధాగా పోగొట్టుకునే బదులు 4 వ్యాపారాలు చిన్న చిన్నవి పెట్టుకోవచ్చు, మిమ్మల్ని మీ పిల్ల పిల్ల తరాన్ని బ్రతికిస్తుంది. అలాగే 11వ స్థానంలో శుక్రగ్రహ సంచారం మీకున్న సొసైటీ, మీకున్న ఫ్రెండ్స్, మీకున్నటువంటి ఆలోచన విధానానికి సంబంధించి అన్నమాట. ఇవి పూర్తిగా ఏంటంటే శుక్రుడు 11వ ఇంట ఉన్న కారణం చేత మీ భార్యాభర్తలు ఇద్దరి మధ్యలో కూడా ఈ యొక్క విషయంలో అంటే మీరు ఎక్కువ బయటికి వెళ్ళడం, సోషల్గా ఉండడం, దాని వలన ఆమెతో ఏదైనా తగాదా రావడం లాంటివి జరిగే అవకాశం ఉంటుంది. అలాగే చతుర్థ స్థానంలో రాహు ఇంట్లో ఉన్న వాళ్ళ ఆరోగ్య సమస్యలు కంగారు పెడుతుంది. పంచమ స్థానంలో శని, పంచమ స్థానంలో ఉన్న శని ఏవైనా సరే ఒక రిలేషన్ విషయంలో మీరు ఎదురు చూస్తూ ఉన్నారో అవి బ్రేకప్ అవ్వడము, బాండింగ్ విచ్ఛిన్నం కావడం జరుగుతుంది. ఆ పరంగా జాగ్రత్తగా ఉండడం మంచిది. ఇక ప్రత్యేకంగా చూసుకున్నట్టయితే ఈ యొక్క వృశ్చిక రాశి వారికి 9వ ఇంట గురుగ్రహ సంచారం ఉంది వృశ్చిక రాశి వారికి. సో ఎలా ఉండబోతుందంటే ప్రత్యేకంగా అర్ధంచ స్వకులాచార గృహలాభం సుభోజనం నిత్య స్త్రీజన సంపర్కం నవమంతే భవేద్ గురౌః. 9వ రాశిలో కనుక గురుగ్రహ సంచారం చేసినప్పుడు సునాయాసంగా ధనలాభము, ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న డబ్బు రావడము, అలాగే మీ యొక్క ఆచార సంప్రదాయాల ప్రకారంగా నడుచుకోవడము, గృహాన్ని నిర్మించుకోవడము, కొనడము, అమ్మడము, ఇరుగు పొరుగు వారితో కలిసిమెలిసి ఉండడం, భార్యాభర్తల మధ్యలో మంచి అన్యోన్య దాంపత్యం ఉండడం కూడా జరుగుతుంది. ఇవన్నీ కూడా ఈ యొక్క వృశ్చిక రాశి వారిలోకి ఉన్నటువంటి నవమ స్థానమునందు గురుగ్రహ సంచారం వల్ల జరిగేటువంటివి. ఇక అన్ని వర్గాల వాళ్ళు కూడా ఏ రెమెడీస్ తీసుకోవాలి, ఏ మంత్రం చదవాలి అనేటువంటి విషయాన్ని తెలుసుకుందాము. ముఖ్యంగా ఇవన్నీ కూడా గోచార రీత్యా చెప్పే విషయంలో మాత్రమే. ఇన్ డీటెయిల్గా జాతకం కావాలనుకుంటే కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి, డీటెయిల్గా జాతకం గురించి తెలుసుకోండి. ఇప్పటి వరకు కూడా మనం రాశి యొక్క గోచార రీత్యా మీ రాశి వారికి సంబంధించి గోచార రీత్యా ఉన్నటువంటి గ్రహ సంచారాలు, వాటి యొక్క ప్రభావాల గురించి చెప్పుకున్నాం. మరి ఏ రెమెడీస్ తీసుకోవాలి అని అడుగుతూ ఉన్నారు, ఏ మంత్రం చదవాలి అని అడుగుతున్నారు. విశేషంగా ఎవరికైతే ఆరోగ్యం బాగాలేకుండా, నిద్ర సరిగ్గా పట్టకుండా, ఇంట్లో ఏమైనా చికాకులు విపరీతంగా ఉంటే రోజుకు ఒక్కసారైనా సరే హనుమత్ బడబారణ స్తోత్రం అని ఉంటుంది. ఈ హనుమత్ బడబారణ స్తోత్రం మనకున్నటువంటి ఎన్నో రకాలైనటువంటి భయములు పోతాయి. ఇది ఒక్కసారి విన్నంత మాత్రం చేత విశేషంగా రోమాలు కూడా నిక్కబొడుస్తాయి. రోజుకు ఒక్కసారైనా వినండి హనుమత్ బడబారణ స్తోత్రం. ఇది బడబారణ స్తోత్రం అంటారు. బెంగాల్ వాళ్ళకి బా పలకడం రాదు, బా అని పలుకుతారు కాబట్టి అది వడవాలన స్తోత్రం అంటారు. మనం సాధారణంగా రీల్స్ చూస్తూ ఉంటాం ఇవాళ రేపు కాబట్టి ఓం హం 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 హను హనుమంత్ అని ఒక ఆయన పాడారు కదా, అది పాడింది రసరాజ్ మహారాజ్ అనేటువంటి ఆయన. ఆయన పాడినటువంటి హనుమత్ బడవాలన స్తోత్రం బై రసరాజ్ మహారాజ్ అని యూట్యూబ్లో కొట్టండి. చాలా అద్భుతంగా ఆ యొక్క వింటుంటే మమేకం అయిపోతారు, దానివల్ల ఇబ్బందులు కూడా పోతాయి. రాను రాను చదవడం కూడా నేర్చుకోండి, చాలా మంచిది. ఇవి కాకుండా ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు ఎప్పుడు కూడా దుర్గా కవచం నిత్యం కూడా చదవడం వలన విశేషంగా అమ్మవారిని ఆపాదాల మస్తకం వర్ణిస్తూ ఉన్నటువంటి దుర్గా కవచం ప్రత్యేకమైనటువంటి శక్తిని మనకిస్తుంది. ఇవే కాకుండా వివాహం కాని అమ్మాయిలు అబ్బాయిలు చాలామంది ఉన్నారు ఇవాళ రేపు. వారికి 27 వస్తుంది, 37 వస్తుంది, 30 వస్తుంది అనేటువంటి కంగారులో వాళ్ళ తల్లిదండ్రులందరూ కూడా మమ్మల్ని అడుగుతూ ఉన్నారు. వీరందరి కోసము ప్రతి నెల వివాహం కాని వారి అమ్మాయిలకు అబ్బాయిలకు ప్రతి నెల ఆఖరి మంగళవారం నాడు విశేషంగా పాశుపత అభిషేకము హోమము నిర్వహించడం జరుగుతుంది. దీంట్లో ప్రత్యేకంగా శివుడికి చక్కెరతో అభిషేకము, తర్వాతకి హోమం కూడా నిర్వహిస్తారు. ఆసక్తి కలవారు కింద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేయొచ్చు. సంతానం కాని వారికి సంతాన పాశుపతం, వివాహం కాని వారికి వివాహంలో భాగంగా కన్యా పాశుపతం, వరపాశుపతం అనేటువంటి వివాహ పాశుపత హోమాలు కూడా నిర్వహించడం జరుగుతుంది. ఇక ఎవరైనా సరే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కింద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేసి మీ యొక్క పేరు నమోదు చేసుకోవచ్చు. ఇప్పటి వరకు చెప్పినటువంటివన్నీ కూడా గోచారరీత్యా చెప్పే విషయంలో మాత్రమే. ఇన్ డీటెయిల్గా మీ జాతకం కావాలనుకుంటే మీ పేరు, మీ date of birth, time, place కింద ఉన్న నెంబర్కు వాట్సాప్ చేసి జాతకం కూడా తెలుసుకొని మొత్తం 16 చక్రములతో 60 నుండి 70 పేజీల్లో ఇన్ డీటెయిల్డ్గా మీ జాతకాన్ని PDF రూపంలో ఇవ్వడం జరుగుతుంది. ఇక విశేషంగా చాలామంది ఏంటంటే మన వీడియోస్ చూస్తున్నారు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయట్లేదు, లైక్ చేయట్లేదు. మీరు చేసేటువంటి సబ్స్క్రైబ్ కానీ లైక్ వల్ల మాకు కొంచెం ప్రోత్సాహంగా ఉంటుంది. అలాగే మేము చెప్పిన మ్యాటర్ కనుక ఇన్ఫర్మేటివ్గా ఉంటే ఇంకొంతమందికి షేర్ చేయండి. అందరూ బాగుండాలి, అందులో మేముండాలి అని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.